మహారాష్ట్రతో అగ్రిమెంట్ లేదు, డిపిఆర్ లేదు, డిపిఆర్ తయారు కాలే, మహారాష్ట్ర ఒప్పుకోలే, టెండర్లు పిలిచిండ్రు. ఎక్కడనో పోయి చేవల కాడ తవ్వుతారు, ఎక్కడనో పోయి మెదక్ జిల్లా సిద్దిపేటలో తవ్వుతారు. అసలు ఎక్కడైతే నీళ్లు తీసుకోవాలో తమ్మిడిహట్టి దగ్గర ఆడ మహారాష్ట్ర ఒప్పుకోదు, ఆడ తట్టెడు మట్టి తీయరు, అంతర్రాష్ట్ర ఒప్పందం జరగదు. తప్పు చేసింది మీరు. మీరు చేసిన తప్పును సవరించడానికి మేము ప్రయత్నం చేశాం. ఇవాళ వాళ్ళ దుర్మార్గం ఎట్లా అంటే, నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి తలకాయ ఎడబెట్టుకుంటాడో, ఆ నువ్వు కూడా ఆ రోజు మంత్రివే, ఆ ప్రభుత్వంలో నువ్వు మంత్రివే, నువ్వు కూడా దీనికి జవాబుదారే. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం పదిహేడు పన్నెండు రెండు వేల ఎనిమిది నాడు ఫౌండేషన్ స్టోన్ వేసిండ్రు. రెండు వేల ఏడులోనే టెండర్లు పిలిచారు, జీవోలు ఇచ్చారు, రెండు వేల ఎనిమిదిలో శంకుస్థాపన చేసిండ్రు. నాలుగేళ్లలో పూర్తవుతుంది, నాలుగేళ్లలోనే ప్రాణహిత చేవెళ్ల పూర్తి చేస్తామన్నారు. అప్పుడు ఎలక్షన్ల ముందు అన్ని టీవీలలో యాడ్లు వచ్చినాయి, మీకు కూడా తెలుసు. ఫోర్ తెలంగాణ ఉద్యమాన్ని దెబ్బకొట్టాలని చేసిండ్రు. నాలుగేళ్లలో పూర్తి చేస్తామన్నారు. ఏడేండ్ల అధికారంలో ఉంటే కనీసం తమ్మిడిహట్టి దగ్గర అంతర్రాష్ట్ర ఒప్పందం చేయలే. నాలుగేళ్లలో వీళ్ళు చేసిన ఘనకార్యం కూడా చెప్తా. నాలుగేళ్లలో ప్రాజెక్ట్ పూర్తి చేస్తామన్నారు రెండు వేల ఎనిమిదిలో. రెండు వేల పన్నెండు నాటికి వీళ్ళు చేసిన పని ఏంటంటే, సర్వే అండ్ మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరు మీద కాంట్రాక్టర్లకు ఇచ్చిన అడ్వాన్సులు, పని చేయకుండానే ఇచ్చిన అడ్వాన్సులు పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు. నాలుగేళ్లలో ల్యాండ్ ఎక్విజేషన్ కోసం పని మీద పెట్టిన ఖర్చు ఎంత అంటే నూట అరవై కోట్లు. చేసిన పని భూసేకరణకు కానీ చేసిన పని నూట అరవై కోట్లు. ఏమి చేయకుండానే మొబిలైజేషన్ అడ్వాన్స్ల కింద కాంట్రాక్టర్లకు ఇచ్చింది పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతికి పరాకాష్ట. తట్టెడు మట్టెత్తకుండా పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు రెండు వేల పన్నెండు నాటికి కట్టిపెట్టారు మీరు. నాలుగేళ్లలో పూర్తి చేస్తామని మొత్తం నూట అరవై కోట్ల పని కూడా చేయకుండా పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు కాంట్రాక్టర్లకు దోచిపెట్టిన కాంగ్రెస్. ఆ దోపిడిలో ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా బాధ్యుడే. ఆనాటి నీళ్ల మంత్రి సుదర్శన్ రెడ్డి కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగానే ఉన్నాడు. ఇది కాంగ్రెస్ దోపిడీ. మేము వచ్చిన తర్వాత రివ్యూ చేసి సర్వే మొబిలైజేషన్ అడ్వాన్సులు రద్దు చేసినాం. ఇప్పుడు నేను చెప్పింది నాలుగేళ్లలో వీళ్ళు ఇచ్చింది పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు. బై the time Congress ప్రభుత్వం దిగిపోవడం లోపు సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు దోచుకొని తిన్నారు. రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరు మీద దోచుక తిన్నది, పందికొక్కుల్లాగా మెక్కింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా సిగ్గు లేకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదో మాట్లాడుతుండు. మేము వచ్చిన తర్వాత ఈ మొబిలైజేషన్ అడ్వాన్సులు రద్దు చేసినాం, సర్వే పేరు మీద ఇచ్చే అడ్వాన్సులు రద్దు చేసినాం. ఆ డబ్బంతా కూడా కాంట్రాక్టర్ల దగ్గర నుంచి రికవరీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇంకా నువ్వు మాట్లాడతావు సిగ్గు లేకుండా.
ఇకపోతే ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకా చాలా విషయాలు మాట్లాడు. బీఆర్ఎస్ పార్టీ అన్యాయంగానట వీళ్ళు తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చిండ్రు అని ఈరోజు ఆయన మాట్లాడినాడు. ఎందుకు మార్చిండ్రు అని మాట్లాడే ప్రయత్నం చేసిండ్రు. ఉత్తగానే మార్చినమాట మేము. మరి నువ్వు ఎనిమిదేళ్ళు ఉంటివి కదా, ఎనిమిదేళ్ళలో ఎందుకో తమ్మిడిహట్టికి పర్మిషన్ లేకపోతేవి, నువ్వు తెచ్చుంటే మేము మార్చాల్సిన అవసరం ఏంది? అయినా మేము అట్లా మార్చలే, మీలాగా బాధ్యత రహిత్యంగా ఉండం. ఆనాడు స్వయంగా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారితో చర్చలు జరిపినారు. మహారాష్ట్ర రాజ్భవన్లో చర్చలు జరిపిన వీడియో ఫొటోస్ ఇవి. జరిపి అక్కడ మేము కట్టుకుంటాం, మీకు ఎంత డబ్బైనా ఇస్తాం. ఇది మినిట్స్ ఆఫ్ the meeting, ఆ ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య జరిగిన మినిట్స్ ఆఫ్ the meeting. మాకు అనుమతి ఇవ్వండి, మేము కట్టుకుంటాము అని చెప్పి ఆ రోజు మేము ప్రయత్నం చేసినాం. దీనికంటే ముందు నేను కూడా వెళ్ళిన, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే, ముషరాఫ్ అని అక్కడ ఇరిగేషన్ మినిస్టర్ ఉండే. నేను మన రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా అప్పటి ఆదిలాబాద్ మంత్రి జోగు రామన్న గారితో కలిసి నేను మహారాష్ట్రకు వెళ్ళి మహారాష్ట్ర ఆనాటి ఇరిగేషన్ మంత్రి ముషరఫ్ గారితో కలిసి తమ్మిడిహట్టి దగ్గర మీకు ఎంత డబ్బు కావాలని ఇస్తాం, మాకు పర్మిషన్ ఇవ్వండి అని మొదటి దఫాలో నేను మాట్లాడాను. రెండవ దఫాలో స్వయంగా కేసీఆర్ గారు వచ్చి కూడా మాట్లాడినారు. కానీ వాళ్ళు ససేమిరా మేము మాత్రం అంత ఎత్తుకు అక్కడ కట్టడానికి వీల్లేదు, ఒప్పుకోము గాక ఒప్పుకోము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిండ్రు. అయితే ఈలోపు కొన్ని విషయాలు జరిగినాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి చదువుకున్నవాడు, విజ్ఞానవంతుడు, కొంత ఏమైనా ఎథిక్స్ ఉంటుందని అనుకున్నా. ఆయన మినిమం ఎథిక్స్ కూడా లేవు. ఆయన అజ్ఞానుడిగా మాట్లాడుతున్నాడు, విజ్ఞానుడిగా కాదు అజ్ఞానుడిగా మాట్లాడుతున్నాడు. మాట్లాడేటప్పుడు కొద్దిగానన్నా డిపార్ట్మెంట్ని అడిగి తెలుసుకోవాలి, బాధ్యతతో మాట్లాడాలి. You are the minister. ఎందుకు మార్చిండ్రు? మేము పదుల సార్లు చెప్పినాం, అక్కడ నీళ్లు లేవు అని సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పింది అని చెప్పి చెప్పిన నేను. ఈరోజు మళ్ళీ మీ ద్వారా ఒకసారి రాష్ట్ర ప్రజల ముందు పెడుతున్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా చెప్తున్నా, బాధ్యతతో మాట్లాడు, అజ్ఞానంతో మాట్లాడకు. ప్రజలు నవ్వుకుంటారు నిన్ను చూసి, నీ మీద ఉన్న గౌరవం తగ్గిపోతుంది. ఇది పద్దెనిమిది రెండు రెండు వేల పదిహేను మా ప్రభుత్వం వచ్చింది second June two thousand fourteen. Second June two thousand fourteen నుంచి ఈ లెటర్ వచ్చేదాకా ఫిబ్రవరి రెండు వేల పదిహేను వరకు, అంటే దాదాపు ఎనిమిది నెలలు అటు మహారాష్ట్రతో మాట్లాడుతూనే ఉన్నాం, ఇటు పనులు కూడా కొనసాగించినాం. ప్రాణహిత నుంచి ఎల్లంపల్లి దాకా పనులు కొనసాగించినాం. మహారాష్ట్రతో రెండు మూడు స్టేట్ లెవెల్ మీటింగ్స్ అయినాయి, మినిస్టర్స్ లెవెల్ మీటింగ్ అయింది, సీఎంస్ లెవెల్ మీటింగ్ అయింది. We we are continuously we are trying. But పద్దెనిమిది రెండు రెండు వేల పదిహేను, this is the letter from Central Water Commission, Project Appraisal Directorate. ఈ లెటర్ కూడా మీకు మీడియాకు కూడా ఇస్తాను. ఇందులో page three, this the page three. Page త్రీలో స్పష్టంగా ఆయన చెప్పారు, in case there arises a need for release of ecological flows as one of the condition in general being imposed nowadays by M O E F, Ministry of Environment and Forest, wherein thirty percent monsoon flows, twenty-five percent non-monsoon flows, twenty percent in lead season corresponding to, to seventy-five percent dependable year is being advocated to be released. Under such circumstances, the proposed diversion of one sixty T M C of water may not be available. Under such circumstances, the proposed diversion of one sixty T M C of water may not be available for utilizations. The strategy to mete out planned utilizations under such circumstances may be clearly brought out. ఇది ఎవరు చెప్పారు? రెండు వేల పదిహేనులో Central Water Commission Ministry of Environment and Forest పెడుతున్న నిబంధనల ప్రకారము మీరు వేరియస్ సీజన్స్లో కిందికి నీళ్లు విడుదల చేసినప్పుడు మీరు అనుకున్న నూట అరవై టీఎంసీలు అక్కడ ఉండవు, ప్రత్యామ్నాయం చూసుకోండి. This the first letter. Then the second letter, అది ఫిబ్రవరిలో వచ్చింది. Then March, ఇది నాలుగు మార్చ్ రెండు వేల పదిహేను, రెండో నెల, అంటే అది ఫిబ్రవరిలో ఆ లెటర్ రాసిండ్రు, మార్చ్లో ఈ లెటర్ వచ్చింది. ఇది కూడా ఎవరు? Central Water Commission Project Appraisals Directorate. ఇందులో చాలా స్పష్టంగా మొత్తం డీటెయిల్డ్గా గోదావరి సిరీస్ అంతా కూడా స్టడీ చేస్తూ నీటి లభ్యతను అన్నీ కూడా చూస్తూ చాలా స్పష్టంగా చెప్పారు. ఇందులో paragraph number twelve, I'm reading paragraph number twelve. As evident from detailed water availability studies carried out by project authorities and this office in last few years, the net water availability at the barrage location is about one sixty-five T M C at seventy-five percent dependability, which includes, which includes perceived surpluses from the share of upper riparian states. Assuming the utilization of upper riparian states limited to seventy-five percent availability, that means sixty-three T M C, it is seen from the master plans of upper state states that the planned utilizations are more than seventy-five percent availability as indicated below. అక్కడ నూట అరవై ఐదు టీఎంసీల నీళ్లు ఉన్నాయి, కానీ మన ఎగువన ఉన్న రాష్ట్రాలు ఇంకొక అరవై మూడు టీఎంసీలు నీళ్లు వాడుకునే హక్కు కలిగి ఉన్నాయి. ఆ అరవై మూడు టీఎంసీలు ఆ రాష్ట్రాలు కానీ వాడుకుంటే మనకు ఆ నీటి లభ్యత ఉండదు అని చెప్పారు. అదే నేను చదువుతాను. As such, the availability of surpluses from upper riparian states as estimated at barrage site may not be reliability reliably available in future may not be reliably available in future. The projects are advised to review the quantum of divertible flows from Pranahita barrage site, considering the overall availability at the location, requirement of environment flows, capacity of pumping, storage of barrage, en route and command area storages. Environment loss చూసుకుంటే మొదటి లెటర్లో నీళ్లు ఉండవు. పైన ఉన్న ఎగువనున్న రాష్ట్రాలు అరవై మూడు టీఎంసీలు వాడుకుంటే మనం నూట అరవై పోయి ఏమవుతుంది, నూట రెండు టీఎంసీలే అందుబాటులో ఉంటాయి. అంటే నీళ్లు లేవు అని రెండు సార్లు మీరు ప్రత్యామ్నాయం ఆలోచించుకోండి, చూసుకోండి అని ఇది కేంద్ర ప్రభుత్వం రాసిన Central Water Commission, the highest authority of our country, వాళ్ళు రాసిన ఉత్తరాలు. సో అప్పటిదాకా ఎనిమిది నెలలు మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. కానీ ఎనిమిది నెలల్లో అటు మహారాష్ట్ర ఒప్పుకోకపోవడం, మహారాష్ట్ర ససేమిరా అనడం, ఇటు కేంద్ర ప్రభుత్వం నీళ్లు లేవు అన్న తర్వాత ఏం చేయాలి? తెచ్చుకున్న తెలంగాణలో గోదావరిలో మన హక్కులను వాడుకుందామా? నీళ్లు లేని చోట కాంగ్రెస్ చేసిన తప్పిదాన్ని మేము కొనసాగించి ఈ రాష్ట్రకు శాశ్వతంగా నష్టం చేయాలనా? ఈ రాష్ట్ర పోరాటాల నుంచి, ప్రాణ త్యాగాల నుంచి తెచ్చుకున్న తెలంగాణ నీళ్ల కోసం, నీళ్లు లేని చోట కాంగ్రెస్ ప్రతిపాదిస్తే నీళ్లు ఉన్న చోటకు ప్రాజెక్టును మార్చి నూట అరవై కాదు రెండు వందల ఎనభై టీఎంసీలు ఉన్న మేడిగడ్డకు మనం మార్చాం. మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర రెండు వందల ఎనభై టీఎంసీల నీళ్లున్నాయి, మీరు వాడుకోవచ్చని సెంట్రల్ వాటర్ కమిషన్ మనకు అనుమతిచ్చింది. మీరు ప్రతిపాదించిన చోట నూట అరవై లేదు, మహాప్రభో చూసుకోండి, ఇక్కడ నీళ్లు లేవని ఒక్క ఉత్తరం కాదు రెండు ఉత్తరాలు రాసింది సెంట్రల్ వాటర్ కమిషన్. ప్రత్యామ్నాయం కూడా మేం చేయలే, కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్కి ఇచ్చాం. మాకు ఇట్లా పరిస్థితి వచ్చింది, ఎక్కడ నీళ్లున్నాయి, ఎక్కడ పెట్టాలి అని అడిగితే కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్ మేడిగడ్డ దగ్గర కట్టండి అని చెప్పి చెప్తే ఆ మేడిగడ్డ దగ్గర ప్రతిపాదించాం. దాని ద్వారా రెండు వందల ఎనభై టీఎంసీల నీళ్లు తీసుకోవడానికి సెంట్రల్ వాటర్ కమిషన్ మాకు అనుమతించింది. దిస్ ఇది వాస్తవం. దీన్ని తప్పుదోవ పట్టిస్తారు ఉత్తమ్ గారు. ఇకపోతే ఒక ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగిందంటాడు. అయ్యా, మీరు పెట్టినప్పుడు పదహారు టీఎంసీలు పెట్టిండ్రు. నీటి నిర్వహణ సామర్థ్యం మొత్తం ప్రాణహిత చేవెళ్లలో ఇంక్లూడింగ్ తమ్మిడిహట్టి ఐదు కలిపితే పదహారు. బీఆర్ఎస్ దాన్ని నూట నలభై ఒక్క టీఎంసీలకు పెంచింది. నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యంతో రిజర్వాయర్లు కట్టాలంటే ప్రాజెక్ట్ కాస్ట్ పెరగదా? ఆయకట్టు రెండంతలైంది. మీరు పదహారు లక్షలు పెడితే మేము ముప్పై ఆరు లక్షలకు తీసుకుపోయినాం ఆయకట్టును. ఆయకట్టు రెండంతలు పెరిగింది. నీటి నిర్వహణ సామర్థ్యం పదహారు నుంచి నూట నలభై ఒక్క టీఎంసీలకు పెరిగింది. నీళ్లు తెచ్చే సామర్థ్యం టూ టీఎంసీకి పెంచాం. మీది వన్ పాయింట్ ఎయిటే ఉండే ఆ రోజు. ఇట్లా తెలంగాణ భవిష్యత్ అవసరాలను, త్రాగునీటి అవసరాలను, సాగునీటి అవసరాలను, పారిశ్రామిక అవసరాలను దృష్టిలో పెట్టుకొని మేము వందేళ్లను ముందు పెట్టుకొని ఈ ప్రాజెక్టును మార్చాం. మీరు మా పెరిగింది పెరిగింది అంటున్నావు. నేను అడుగుతా ఉత్తమ్ను, రెండు వేల ఏడులో ఇదే ప్రాణహిత చేవెళ్ళ పదిహేడు వేల ఎనిమిది వందల కోట్ల కడతామని ఇచ్చిండ్రు జీవో జీవో నంబర్ నూట ఇరవై నాలుగు డే రెండు వేల ఏడు, పదిహేడు వేల ఎనిమిది వందల కోట్లు. ఒక్క ఏడాదిలోనే జీవో నంబర్ రెండు వందల ముప్పై ఎనిమిది పదిహేడు పన్నెండు డిసెంబర్ రెండు వేల ఎనిమిది ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పెంచిండ్రు. ఎంత పెరిగింది ఆయకట్టు? కిందనేమో పన్నెండు లక్షలు, ఇళ్ళనేమో పదహారు లక్షలు. నాలుగు లక్షల ఎకరాల ఆయకట్టు పెరిగితే పదిహేడు వేలకెళ్ళి ముప్పై ఎనిమిది వేల కోట్లకు పెరిగింది. మరి పదహారు లక్షలకెళ్ళి మేము ముప్పై ఎనిమిది లక్షలకు తీసుకుపోయినాం. మరి ఆ మాత్రం ప్రాజెక్ట్ కాస్ట్ పెరగదా? ఇది ముప్పై ఎనిమిది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే సిడబ్ల్యూసికి నలభై వేల కోట్లతో పంపింది వీళ్ళు. So seventeen thousand to forty thousand crores you have increased. But in your D P R the reservoir's capacity is only sixteen T M C, whereas we constructed one forty-one T M C. And మీరు పదహారు లక్షల ఆయకట్టు ఉంటే మా హయాంలో ఆయకట్టు ముప్పై ఎనిమిది లక్షలకు పెంచాం. అసలు ఎక్కడ ఎంత తేడా ఉంది? అండ్ ఇంకోటి, మీరు ఆ రోజు భూసేకరణకు ఎకరానికి రెండు లక్షలు పెట్టారు. మేము ఎకరానికి ఎనిమిది నుంచి పదకొండు లక్షల రూపాయలు ఇచ్చాం. మరి భూసేకరణ పెరగదా? సో ఈ రకంగా ఇంకా చాలా డీటెయిల్స్ ఉన్నాయి. ఇంకైనా పెద్ద నీతులు చెప్తుండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏమని? అరే డిపిఆర్ లేనే లేదో, డిపిఆర్ ఏదో నాలుగు నెలలనే తయారు చేసిండ్రు, డిపిఆర్ ఇయ్యకముందే పని స్టార్ట్ చేసిండ్రు అని మాట్లాడుతుండ్రు. I want to ask Mister Uttam Kumar Reddy, నువ్వు ఇరిగేషన్ మినిస్టర్గా కడుతున్న కొడంగల్ నారాయణపేట లిఫ్ట్కు ఇవ్వాలన్న డిపిఆర్ ఉందా? You are the irrigation minister of the state today. నువ్వు కొడంగల్ నారాయణపేట లిఫ్ట్కు టెండర్లు పిలిచినావు.
టెండర్లు పిలిచి పనులు స్టార్ట్ చేసినావు. కొడంగల్ నారాయణపేటకు డిపిఆర్ ఉందా? సిడబ్ల్యూసికి డిపిఆర్ సబ్మిట్ చేసిండ్రా? సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతి ఉందా? ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అనుమతి ఉందా? లేకుండా ఎట్లా కడుతున్నావు? నేను ఉత్తగా మాట్లాడతలేను. ఇది సమాచార హక్కు చట్టం కింద మహబూబ్ నగర్ చీఫ్ ఇంజనీర్కు నేను రాసిన పెట్టిన లెటర్, దాని answer. Please provide the latest estimation and copy of the D P R. ఇది నా question. Due to change in scope of work D P R is under preparation. డిపిఆర్ఏ లేకుండా టెండర్లు పిలిచినావు, డిపిఆర్ తయారు చేయకుండానే నువ్వు పని స్టార్ట్ చేసినావు. ఇవాళ నువ్వు మమ్మల్ని ఏమో డిపిఆర్ ఒక నెల లేట్ సబ్మిట్ చేసిన అంటున్నావు. అసలు నువ్వు డిపిఆర్ తయారే చేయలే, తయారు చేయకుండానే పని ఎట్లా స్టార్ట్ చేసినావు మిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి? అంటే నీకో నీతి మాకో నీత. ఇది నేను ఉత్తగా చెప్తలేను. This is the reply given by chief engineer Mahabubnagar for my question. What is the answer Mister Uttam Kumar Reddy? ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. ప్రాణహిత చేవెళ్ళ రెండు వేల ఏడులో టెండర్ పిలిచిండ్రు, మీరెప్పుడు డిపిఆర్ ఇచ్చారు సిడబ్ల్యూసికి? రెండు వేల ఏడులో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు, తర్వాత మంత్రిగా ఉన్నారు. రెండు వేల ఏడులో ప్రాణహిత చేవెళ్లకు టెండర్లు పిలిచి పనులు ప్రారంభించి వేల కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చి ప్రజాధనం వృధా చేసి రెండు వేల పదిలో డిపిఆర్ సబ్మిట్ చేసిండ్రు. టెండర్లు పిలిచింది రెండు వేల ఏడుల, పనులు స్టార్ట్ చేసింది రెండు వేల ఏడుల, వేల కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చింది రెండు వేల ఏడు ఎనిమిదిలో, డిపిఆర్ సిడబ్ల్యూసికి ఇచ్చింది రెండు వేల పది. సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు మిస్టర్ ఉత్తమ్? ఈపు చూసుకో, నీ ఈపు చూసుకో ఫస్ట్. ఇష్టం ఉన్నట్టు మాట్లాడు కాదు, ముందు నీ ఈపు నువ్వు చూసుకొని నువ్వు చక్కగా ఉంటే మాట్లాడు ఫస్ట్. ఇకపోతే పిఎఫ్సి ఆర్ఈసి దగ్గర అప్పు తెచ్చిండ్రు అని మాట్లాడిండ్రు. అయ్యా, మీలాగా బ్రోకర్లను పెట్టుకొని నూట డెబ్బై కోట్ల బ్రోకర్ కమిషన్లు ఇచ్చి మేము అప్పులు తేలే. నువ్వేం చేసినావు? నువ్వు హెచ్సియు యూనివర్సిటీ భూములు కుదబెట్టి బ్రోకర్కు నూట డెబ్బై కోట్లు చెల్లించి పదివేల కోట్లు నువ్వు అప్పు తెచ్చినావు కదా mister Uttam Kumar Reddy. P F C R E C private కాదు, ఇవి కేంద్ర ప్రభుత్వ సంస్థలు. మేమేం మీలాగా బ్రోకర్ని పెట్టలే, బ్రోకర్ ఫీజులు ఇయ్యలే, లంచాలు ఇయ్యలే, ప్రైవేట్ వాళ్ళ దగ్గర మేము బాండ్లు రేస్ చేయలే. మేము తెచ్చింది కేంద్ర ప్రభుత్వం దగ్గరనే తెచ్చినాం. తప్పు ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా? If our project is wrong, if D P R is not there, how central government will give us the loan?
పిఎఫ్సి, ఆర్ఈసీఎం ప్రైవేట్ సంస్థలు కావు. నువ్వు పదివేల కోట్ల అప్పు తేవడానికి నూట డెబ్బై కోట్ల లంచం ఇచ్చిన గవర్నమెంట్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. సిగ్గు లేకుండా మీరు మాట్లాడుతున్నారు. తలకాయ ఏడబెట్టుకుంటారు మీరు. ఈ దేశంలో, ఈ రాష్ట్ర చరిత్రలో అప్పు తేవడానికి లంచం ఇచ్చిన సర్కార్ రేవంత్ రెడ్డి సర్కార్, ఉత్తమ్ కుమార్ రెడ్డి సర్కార్. ఇంతకంటే నీతి బాహ్యమైనటువంటి, ఇంతకంటే దివాలకోర్ దిక్కుమాలిన చర్యలు ఉండవు. ఇంకా మా గురించి మాట్లాడతావు నువ్వు సిగ్గు లేకుండా? నువ్వు వాడినావు కనుక నేను వాడుతున్నా పదం, లేకపోతే నేను వాడేవాడిని కాదు. ఇక లొకేషన్ మారింది, అన్నారం సుందిల్ల లొకేషన్ మారింది అని మాట్లాడిండు. ఎస్, మారింది, దాంట్లో కాదని ఎవరన్నా అన్నారా? హై లెవెల్ కమిటీ రికమెండేషన్ మేరకు మారింది. విత్ ఆల్ జియాలజికల్ సర్వే, అన్ని సర్వేలు ఇప్పుడు చూపిస్తాను, ఎన్డిఎస్ఏ రిపోర్ట్లోనే ఉంది. అన్ని సర్వే రిపోర్ట్ల ప్రకారంగానే మారింది. నేను ఒకటి అడుగుతా మిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, మీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కట్టిన నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ సైట్ మారలేదు ఆ రోజు? ఆ రోజు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఏలేశ్వరం దగ్గర కట్టాలని నిర్ణయించిండ్రు. కానీ ఏలేశ్వరం నుంచి నందికొండకు ఆ రోజు మారిందా లేదా? ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు, మనం ఇప్పుడు ఏదైతే పోచంపాడు ప్రాజెక్ట్ అంటామో దాన్నే ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ అంటాం. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు ముందు కుస్తాపురం దగ్గర కట్టాలని డిపిఆర్ తయారైంది. కుస్తాపురం దగ్గర సర్వే అంతా కూడా డిజైన్లు కూడా పూర్తయినాయి. మహారాష్ట్రలో ముంపు తగ్గించాలని చెప్పి ఒత్తిడి వస్తే కుస్తాపురం నుంచి ఇవాళ కట్టిన పోచంపాడుకు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ సైట్ కూడా మారింది ఆ రోజు. కొన్ని పరిస్థితులను బట్టి, ముంపును బట్టి, ప్రాజెక్టు అవసరాలను బట్టి డెఫినెట్గా ఆ రోజు నాగార్జున సాగర్ మారచ్చు, పోచంపాడు ఎస్ఆర్ఎస్పి మారచ్చు, ఇవాళ ఈ ప్రాజెక్టులు కూడా మారినాయి. అది కూడా ఎవరో వ్యక్తులు డిసైడ్ చేయలే. హై లెవెల్ కమిటీలో చర్చ జరిగి అన్ని విషయాలు పరిశీలించిన తర్వాతనే ఆనాటి డిపార్ట్మెంట్ నిర్ణయం తీసుకున్నది. అదేదో ఎప్పుడు జరగనట్టు, ఇప్పుడే ఏదో కొత్తగా జరిగినట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతుంటారు. ఇంకా మాట్లాడితే పచ్చ, ఎవరి పచ్చ అబద్ధాలు ఇప్పుడు అర్థమైతలేవా? తర్వాత సర్వే లేదు, అక్కడ డిజైన్ జరగలేదు అంటారు. నేను అది నేను నా ఎన్డీఎస్ఏ రిపోర్ట్లోనే ఉంది అక్కడ. నేను now I will come to the presentation. నేను ప్రజెంటేషన్ కంటే ముందే ఎక్కువ మాట్లాడేస్తున్నా, but now I will go to the presentation. Borehole data జరిగింది, జియాలజికల్ ఇన్వెస్టిగేషన్.